Shirdi Saibaba భక్తులకు శ్రీ గురు చరిత్ర పారాయణ ఎంతో అవసరం. హరి వినాయక్ సారే, అన్నా సాహెబ్ దబోల్కర్ వంటి వారికి శ్రీ సాయిబాబా దర్శనం అనుగ్రహం లభించడానికి శ్రీ గురుచరిత్ర పారాయణమే కారణమయ్యింది. కుషాబాబు అనే భక్తుడి విషయంలో ఈ సత్యం ఇంకెంతో స్పష్టంగా కనిపిస్తుంది. అతడి చేత ఈ గ్రంథాన్ని 108 సార్లు పారాయణ చేయించడంలో సాయినాథుడు దీనికెంత ప్రాముఖ్యమిచ్చారో తెలుస్తుంది. ఆయన మహాత్ములందరిలోకి తలమానికం కోహినూర్ వంటి వారైనప్పటికీ తాను సద్గురువునని చెప్పక అతి సామాన్యుడిలా జీవించారు. భక్తులు తమను గురువుగా ఎలా సేవించాలో ఎన్నడూ చెప్పలేదు. భగవద్గీతా శ్లోకాన్ని వివరించినప్పుడు ఆ విషయమై రత్నాల్లాంటి మాటలు ఒకటి రెండు మాత్రమే చెప్పారు. అందుకే ఆయనను ఆ రీతిని సేవించడానికి ఎవరూ ప్రయత్నించలేదు. ప్రయత్నించిన కొద్దిమంది కూడా చేయలేకపోయారు. అలాగాక గురుచరిత్రలో శ్రీగురుడు ఎన్నో పురాణోపాఖ్యానాల సహాయంతో ఈ విషయం వివరించారు. అంటే ఎలా శ్రీ సాయిని సేవించాలో శ్రీ గురు చరిత్ర నుండి నేర్చుకోమని శ్రీ సాయి సూచించారన్నమాట. అంతేకాక శ్రీగురునికి సాయిబాబాకు సన్నిహితమైన పోలికలు ఎన్నో ఉన్నాయి. జన్మించిన క్షణం నుండి ఈ ఇద్దరికి తాము ఎవరో తెలుసు. ఇద్దరు లోకహితం కోసం అవతరించిన భగవత్ స్వరూపులే అయినప్పటికీ సాంప్రదాయాన్ని అనుసరించి ఇద్దరూ బాహ్యంగా కూడా ఒక గురువును ఆశ్రయించారు. శ్రీగురుడు శ్రీశైలంలో అంతర్ధానమైనప్పుడు తమ శిష్యులకు పూలు ప్రసాదంగా అందజేశారు. సాయిబాబా తమ గురువు ప్రసాదించిన ఇటుక రాయిని అలానే పవిత్రంగా ఉంచుకున్నారు. అది విరిగిపోయిన కొద్ది కాలానికి ఆయన కూడా శరీరత్యాగం చేశారు. ఆయన తమను తాము తమ గురువు ఒక బావిలోకి తల క్రిందులుగా వ్రేలాడదీసినట్లు చెప్పారు. గురుచరిత్రలో దీపకుడు, ఉపమన్యువు మొదలగున వారు చేసిన గురుసేవా విధానమంతా ఆ ఒక్క వాక్యానికి వివరణ అని తలచవచ్చు. శ్రీగురుడు ఎంతో కాలం సన్యాసాశ్రమ ధర్మాన్ని అనుసరించి దేశ సంచారం చేస్తూ లోకుల దృష్టి నుండి గుప్తంగా ఉండిపోయారు. ఒక్క నర్సోబావాడిలోనే 12 సంవత్సరాలు తపోనిష్టలో ఉన్నారు. శ్రీసాయి కూడా షిరిడీలో వేప చెట్టు క్రిందనున్న భూగృహంలో 12 సంవత్సరాలున్నారు. అందుండి బయటకు వచ్చాక కూడా సుమారు 30 సంవత్సరాలు గుప్తంగా పిచ్చి పకీరులా మాత్రమే జీవించారు. శ్రీగురుడు తాము లోకానికి వెల్లడి కావాల్సిన సమయం వచ్చిన తర్వాత గాంధర్వపురం చేరి ప్రకటమైనట్లు శ్రీసాయి కూడా చివరి 23 సంవత్సరాల్లోనే వెల్లడయ్యారు. కాకుంటే సాయి నైష్టిక బ్రహ్మచారి కనుక యావజ్జీవితం తమ గురు సన్నిధిలోనే ఉండిపోయారు. కేవలం ఆ గురువు ఆదేశించడం వల్లనే భక్తులను ఉద్ధరించడానికి మొదట్లో ఆయన దేశ సంచారం చేశారని తలచవచ్చు. శ్రీగురుడు సంగమానికి వెళ్ళి రావడం నిత్యము మహోత్సవంగా జరిగినట్లే శ్రీసాయి రోజు లిండీకి రావడం రోజు విడిచి రోజు వెళ్ళడం గొప్ప ఊరేగింపుగా జరిగింది. కొద్దిలో చెప్పాలంటే సాయి చరిత్రలో గురుస్థానం వేపచెట్ట మూలు నర్సోబావాడి వంటిది. లెండివనమే సంగమం, ద్వారకామాయియే గాంధర్వపురం. ఈ మహానీయులిద్దరూ తమ ఆ 16వ ఏటనే బాహ్య ప్రపంచంలోనికి అడుగుపెట్టారు. ఇద్దరూ తమ భక్తులకు కవితాశక్తిని అనుగ్రహించి వారికి బిరుదులు కూడా ఇచ్చారు. శ్రీగురుడు ఒకరికి యోగీశ్వర్ అని, మరొకరికి కవీశ్వర్ అని బిరుదులు ఇస్తే, శ్రీసాయి ఒకరికి దాసగణు అని, మరొకరికి హేమద్బంతు అని బిరుదులు ఇవ్వడమే కాక జాగేశ్వర్ భీష్మకు కవితాధారనిచ్చి శగునోపాసన రాయించుకున్నాడు. శ్రీగురుడు ఒక యవనరాజును అనుగ్రహించి అతని నుండి పూజలు అందుకున్నారు. సాయి యవనులందరి చేత సేవించబడుతున్నారు. ఇద్దరికి భిక్షవృత్తియే. ఈ ఇద్దరు కర్మఫలానికి, జన్మ పరంపరలకు ఎంతో ప్రాముఖ్యమిచ్చారు. ఇలా ఆలోచించిన కొద్దీ ఇంకెన్నో పోలికలు స్ఫురిస్తాయి. కనుకనే శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, శ్రీ గురు చరిత్ర ఒకదానికొకటి వివరమని చెప్పాలి. ఆ రెండు ఒకే దత్తాత్రేయుని చరిత్రలో వేర్వేరు అధ్యాయాలు. కనుక సాయి భక్తులందరికీ శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, శ్రీ గురు చరిత్ర, శ్రీ గురుగీతలు కలిసి ప్రస్థానత్రయము అనవచ్చు. ప్రస్థానత్రయం అంటే సనాతన ధర్మమంతటికి మూలమైన ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు.
ఈ దత్తాత్రేయుని కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకోండి.